హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన పేద మహిళలకు YSR cheyutha పథకం ద్వారా ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అందజేస్తుండగా, ఈ పథకానికి సంబంధించిన ఫైనల్ లిస్టుతో పాటు ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఏ తేదీన విడుదల చేస్తున్నారు, అలాగే దీనికి సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. మనకు ysr cheyutha పథకానికి సంబంధించి ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు విడుదల చేస్తుండగా, ఇప్పటికే వివిధ దశల్లో పేమెంట్ అనేది విడుదల చేయగా మనకు చివరి విడత సాయానికి సంబంధించిన పేమెంట్ను ఫిబ్రవరి ఐదో తేదీన మహిళల యొక్క బ్యాంక్ ఖాతాకైతే విడుదల చేస్తున్నట్లు ఇప్పటికే దీనికి సంబంధించిన షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటికే ysr cheyutha పథకానికి సంబంధించిన వివిధ దశల్లో లబ్ధిదారులకు సంబంధించిన లిస్ట్ అనేది విడుదల చేసి వివిధ దశల్లో ఎవరికైతే ఇనెలిజిబిలిటీ వచ్చిందో వారందరికీ సంబంధించిన వెరిఫికేషన్ కూడా మరొకసారి అయితే చేయగా, ఎవరికైతే ఎలిజిబిలిటీ లిస్టులో పేర్లు అనేది ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించి గత వారం రోజుల నుంచి ఈ కేవైసీ అయితే చేస్తున్నారు. ఈ యొక్క ఈ కేవైసీ ఎవరైతే పూర్తి చేసుకుని ఉన్నారో వారికి మాత్రమే ysr cheyutha పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే కొంతమందికి సంబంధించి ఎలిజిబిలిటీ లిస్టులో పేరు అనేది ఉన్న వారికి సంబంధించిన పేర్లు అనేది ఇన్ఎలిజిబిలిటీ లిస్టులోకి వచ్చున్నాయని అటువంటి వారందరూ ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ అంటే జనవరి ఇరవై ఎనిమిదో తేదీ వరకు కంప్లైంట్ ఇచ్చుకోవాలని అంటే గ్రీవెన్సీ ఇచ్చుకోవచ్చు అని అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఈ గ్రీవెన్సీ అనేది ఇంకా ఎవరైనా సరే ఇవ్వకపోయినట్లయితే అటువంటి వారందరూ ఈ నెల చివరి ఆఖరి వరకు ఈ గ్రీవెన్సీ రేస్ చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించబోతున్నట్లు సమాచారం అయితే రాక మీరైతే గ్రామ అలాగే వార్డు సచివాలయంలో ఒకసారి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మీరు గ్రీవెన్సీ కనుక ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మాత్రం మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేసేదానికి అవకాశం ఉంది. దీనికి సంబంధించిన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది మనకు జనవరి ఒకటో తేదీన విడుదల చేయబోతున్నట్లు ఇప్పటికే ఎన్బిఎం పోర్టల్లో ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది వచ్చిందో వారందరికీ సంబంధించిన వివరాలు ఆన్లైన్లో అయితే ఎలిజిబిలిటీలోకి అయితే రావడం జరిగింది. అలాగే కొంతమందికి ఎవరికైతే ఈ సంవత్సరం జనవరి ఒకటో తేదీ తర్వాత పెన్షన్ కార్డులు అనేది వచ్చినాయో అటువంటి వారందరికీ ysr cheyutha పథకాన్ని అయితే తొలగించడం జరిగింది. అంటే మనకు ysr cheyutha పథకం అనేది నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు ఉన్న వారికి మాత్రమే ysr cheyutha పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. ఎవరికైతే అరవై సంవత్సరాలు అనేది వచ్చి ఉండి వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకం ద్వారా పేమెంట్ అనేది తీసుకుంటున్నట్లయితే అటువంటి వారందరికీ ఈ విడతలో ysr cheyutha పథకాన్ని అయితే తొలగించడం జరిగింది. అలాగే ఏపీ ప్రభుత్వం విద్యుత్ మీటర్ల నంబర్లు కూడా ఈ మధ్య కాలంలో లింక్ చేయడం జరిగింది. ఇలా లింక్ అనేది చేయడం ద్వారా ఎవరికైనా సరే మూడు వందల యూనిట్లు కనుక బిల్లు అనేది వస్తున్నట్లయితే అంటే మూడు వందల యూనిట్లు కరెంటు బిల్లు కనుక దాటినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి చాలా మందికి ఈ యొక్క విడతలో పేమెంట్ అనేది అయితే తొలగించడం జరిగింది. అలాగే పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగుల కన్నా స్థలం అనేది ఎక్కువగా కలిగి ఉన్న అటువంటి వారందరికీ సంబంధించి కూడా ఈ మధ్య కాలంలో వారికి సంబంధించిన స్థలాలు అనేది లింక్ చేయడం జరిగింది. వారికి కూడా ఇన్ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే వారికి కూడా పేమెంట్ అయితే తొలగించడం జరుగుతుంది. ఫిబ్రవరి ఐదో తేదీన ysr cheyutha పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది లబ్ధిదారులకైతే అందజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే మీరు డైరెక్ట్ గా గ్రామ అలాగే వార్డు సచివాలయానికి వెళ్ళొచ్చు, లేదా డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. అందులో మీకు సంబంధించి ysr cheyutha పథకాన్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని సెలెక్ట్ చేసుకుని మీకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఈ యొక్క ఓటీపీని ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించి ఎలిజిబిలిటీ అనేది ఉందా, ఇన్ఎలిజిబిలిటీ అనేది ఉందా, ఒకవేళ ఇన్ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఎందుకు మీకు ఇన్ఎలిజిబిలిటీ అనేది వచ్చిందో మీకైతే కారణాలు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ అర్హత కనుక ఉన్నట్లయితే మీకు అర్హులు లేదా అర్హత అనేది కలిగి ఉన్నారని మీకైతే స్టేటస్ అనేది చూపిస్తుంది. తప్పనిసరిగా డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఒకసారి అయితే చెక్ చేయండి. మనకు ఫిబ్రవరి ఐదో తేదీన మాత్రం ysr cheyutha పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వేసేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనకు త్వరలోనే ఎన్నికల షెడ్యూల్ అనేది వస్తుంది కాబట్టి ఒకవేళ మరొకసారి ఈ యొక్క తేదీ కనుక పోస్ట్ పోన్ అనేది అయినట్లయితే, ఎన్నికల షెడ్యూల్లో కనుక పడినట్లయితే మాత్రం పేమెంట్ అనేది పోస్ట్ పోన్ అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ముందుగానే ఈ యొక్క పేమెంట్ అనేది మనకైతే విడుదల చేసేదానికి అవకాశం అనేది ఉంది.